హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఇవాళ మన రెసిపీ వచ్చేసి మష్రూమ్ కర్రీ అనమాట. చూడండి, సో మష్రూమ్ కర్రీ సూపర్ ఉంటుంది. ఇప్పటికి 2-3 సార్లు చేసినాను, మీకు పెట్టడం అయితే లేదు, పెడదాం అనుకోని. మేము మష్రూమ్ కర్రీ బాగానే తింటాము, చపాతీస్కి రైస్లకు అట్లా. సో ఎప్పుడు చూపిద్దామన్నా పొద్దున్న పూట వండుతా ఫాస్ట్ ఫాస్ట్గా, సో చూపించడానికి అయితే లేదనమాట. అందుకే ఇవాళ ప్రత్యేకంగా ఆగేసి మరి ఇప్పుడు రెడీ చేస్తున్నాను ఇంకా. సో కడాయి పెట్టేసుకున్నాను, నిన్న వండేది ఉండే, సో ఇవాళ చూపించాలని చెప్పేసి ఆపేసిన అనమాట. మా సోనికి కోపం వచ్చేసింది సండే వండలేదని చెప్పేసి. మాకు చికెన్ కదా, మాకు మష్రూమ్ కర్రీ కావాలన్నమాట. చాలా చాలా బాగుంటుందండి, కొందరు తినరు కానీ సూపర్ ఉంటుంది మష్రూమ్ కర్రీ. సో కడాయి పెట్టుకున్నా అండి, ఆయిల్ వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి కర్రీకి. అంతే. సో దానిలోకి తాలింపు గింజలు లాంటివి ఏం అక్కర్లేదండి. సో ఇక్కడ చూడండి ఏమేమి తీసుకున్నాను నేను. ఇదిగోండి ఒక బాక్స్ మష్రూమ్స్. సో వేడి నీళ్ళలో వేసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని మంచిగా పిసికి కడిగేసిన అనమాట. బాక్స్లో ఉంటాయి కదా, కొంచెం ఫంగస్ అది ఉంటుందేమో, అందుకోసం మనం ఎంత తెల్లగా ఉన్నా సరే సో కడిగేసుకోవాలన్నమాట వేడి నీళ్ళలో వేసి. సో ఒక బాక్స్ తీసుకున్నాను. ఇదిగోండి జీడిపప్పు అనమాట. సో టేస్ట్ అంతా దీంతోనే వస్తుంది, జీడిపప్పు. ఇదిగోండి కస్తూరి మేతి ధనియా పౌడర్, ఒక్క పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా నరుక్కున్నాను. సో పచ్చి కొబ్బరి అండి, దీనికి పచ్చి కొబ్బరి. సో ఇగో 2 లవంగాలు, 3 యాలకులు, కొంచెం పట్ట అనమాట. సో ఇది తాలింపులకి, ఇది మన గ్రేవీలకు అనమాట సేమ్. సో ఇగో ఇవి మనం ఆయిల్ వేడెక్కేసరికి ఇది ఏం చేద్దామంటే మిక్సీ పట్టేసుకుందాం. సో కొంచెం పట్ట ముక్కని, ఒక 3 లవంగాలు, 2 యాలకులు కదా, ఒక కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి, వెనకాల బ్లాక్ దాంతో తీసేసిన. సో జీడిపప్పు, ఇదిగోండి ఒక పెద్ద టమాటా అనమాట. సో ఇవి మిక్సీ పట్టేసుకున్నాం. మనకి ఆయిల్ వేడెక్కింది. సో ఇది వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఫాస్ట్గా అయిపోద్ది, టైం ఏం తీసుకోదు ఇది. కొంచెం ఏంటంటే క్లీన్ చేసుకోవడమే లేట్ అవుతుంది, ముందు చేసి పెట్టేసుకున్నామంటే చక్కగా ఉంటుంది. ఇది తినడమే నేను హోటళ్ళలో తిన్నాను, రెస్టారెంట్లో చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా బిర్యానీ అయితే చాలా బాగుంటుంది, మష్రూమ్ బిర్యానీ. సో అంతకుముందు మనకు మష్రూమ్ అంటే దొరకకపోయేది, ఇప్పుడు రిలయన్స్ పుణ్యమా అని స్టాక్ మనకు ఎప్పుడంటే అప్పుడు. అప్పుడు ఎక్కడైనా రెస్టారెంట్లో అట్లా దొరికేది మష్రూమ్ అని స్పెషల్గా. ఇప్పుడు రిలయన్స్లో ఉంది కదా, మనం ఎప్పుడంటే అప్పుడు తెచ్చేసుకోవచ్చు, వండేసుకోవచ్చు అనమాట. అది రాత్రి అయితే మాకు వర్షం బాగా పడింది. సో ఫుల్గా వర్షం, ఇంకా దుమ్ము దుమారం అయిపోయింది ఇంకా.
సో ఇవి వేగనిద్దాం. వేగేసరికి మనం అక్కడ మిక్సీ పట్టేసుకుందాం. ఇది మిక్సీ పట్టేసుకుందాం ఇంతే ఇంకా. సో ఉప్పు, కారం, పసుపు, అల్లం చూపించలేదు, యాజ్ it ఈస్గా వేసేటప్పుడు చూపిస్తాను. మూత పెట్టేసుకుందామండి మనం. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఇగో ఇవన్నీ కదా వేసిద్దామండి. మళ్ళీ 3 లవంగాలు, కొంచెం పట్ట, 2 యాలకులు అనమాట, అంతే. సో తాలింపులు వేస్తే ఏమైందంటే మనం తాలింపు గింజలు అవి వేయట్లేదుగా, టక్కున మాడిపోద్ది అనమాట. ఉల్లిపాయలు వేసినాక వేసుకుంటే ఓన్లీ ఫ్లేవర్ పడుతుంది అనమాట. అట్లా సో అల్లం వేసుకుందామండి మనం. ఫ్రెష్ అల్లం ఉండాలన్నమాట, దాంతోనే బాగుంటుంది. సో హెవీగా మసాలాలు కూడా వేసుకోవద్దండి, వేసుకుంటే ఏమైందంటే బాగుండదు. తక్కువ వేసేసుకోవాలి. కాజు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, టమాటా కాజు పేస్ట్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ మసాలాలు చాలా తక్కువ వేసుకోవాలన్నమాట. ఇట్లా మామూలుగా బిర్యానీలోకి అట్లా అయితే సో వేసేసుకోవచ్చు. అప్పుడు ఇట్లా మామూలుగా మనం రైస్లోకి ఇన్ని చపాతీలోకి అయితే మసాలా ఎంత తక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది అన్నమాట. పచ్చి వాసన పోవాలన్నమాట. సో ఇంత పేస్ట్ అయిందండి మనకి. సో కప్పు కావాలన్నమాట. కొంచెం వాటర్ వేసుకున్నాం కదా, కప్పు అయిందన్నమాట. గ్రేవీతోనే బాగుంటుంది ఇంకా. సో ఇప్పుడు పసుపు వేసుకుందామండి, సరిపోను వేసేసుకుందాం అంతే. చిన్న స్పూను మళ్ళీ ఒకసారి వేయడం అవుతుంది. స్పూన్ మారవాలి అసలు మామూలు. అంటే అందులో బౌల్లో పట్టేది నేను వేసుకుంటున్నాను అనమాట, జాడీలో పట్టేది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం గ్రేవీ వేసేసుకుందాం. సో మష్రూమ్ కర్రీ ఎక్కడ ఒకసారి ఏమైందంటే మేము టూర్కి వెళ్ళినాము, వైజాగ్ టూర్కి వెళ్ళినప్పుడు ఏమైందంటే ఆ రోజు సండే అనమాట. మేము అరకులో ఇట్లా తింటున్నాం అనమాట. వాళ్ళు తెస్తారు కదా మెను, తెచ్చినప్పుడు ఎవరేం కావాలి అందరూ చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసేసుకున్నారు. నేనేం చేసిన మష్రూమ్ కర్రీ ఆర్డర్ పెట్టినా అనమాట. వాళ్ళు అన్నారు, ఏ మష్రూమ్ కర్రీ ఎట్లుంటుంది ఎట్లుంటుంది అన్నారు. సరే నేను చేస్తాను, నేను తింటాను, మీరు తర్వాత చూడండి అంటే వేసుకున్నాక అబ్బా బిర్యానీ బాగాలేదు మీరు బాగుంది అన్నారు. అరకులో అంత బాగుంటుంది అనమాట. ఇంకా అక్కడ అరకులో అయితే సో న్యాచురల్గా కదా వాళ్ళకి, ఇక్కడైతే మనకు మామూలుగా పెంచుతారు కానీ న్యాచురల్ దొరికితే చాలా బాగుంటుంది అనమాట. సో బిర్యానీ కూడా వేస్తాను ఒకసారి.
మా టీటు బాబుకి ఇష్టం అనమాట, ఇట్లా తెస్తూ ఉంటాడు మష్రూమ్స్ బాగుంటాయి అని చెప్పేసి. రిలయన్స్ వాడు నెలకు ఒకసారి పోతాడు రిలయన్స్కి, పోయి వాడికి అవసరం ఉన్నాయి అన్నీ తెచ్చుకుంటూ ఉంటాడు. అందులో నాకు ఖచ్చితంగా తెస్తాడు. ఇది ఒకటి మష్రూమ్స్ ఒకటి, చక్కెర ఒకటి, గోధుమ పిండి, ఓ ఇట్లా అమ్మ కోసం అంటాడు. ఏందో నేను ఒక్కదాన్నే తిన్నట్టు అమ్మ కోసం తెచ్చినాను, అమ్మ కోసం అంటాడు. ఇవేంట్రా అంటే. సో కొంచెం సిమ్లో పెట్టేద్దామండి ఆయిల్ తేలే వరకు. సో తేలుతూ ఉంది కదా, కొంచెం సిమ్లో పెట్టేసుకుందాం. అది కలిపేసుకుందాం. ఎండ తగ్గింది కదా, ఫ్లాష్ లైట్ వస్తుంది ఇంకా. అప్పుడైతే ఇట్లా వేయగానే అట్లా, అప్పుడు 50 ఉంది కదా, ఒక 4 రోజులు అయితే ఇట్లా ఆన్ చేయగానే కథం ఆటోమేటిక్గా ఆగిపోవడం. ఇంకా చూడండి ఇట్లా చక్కగా వేగాలన్నమాట. దగ్గర చూపిస్తా చూడండి ఎంత బాగా కనపడుతుందో అట్లా. చాలా ఆయిల్ ఎట్లా తేలుతా ఉంది, ఇట్లా చూస్తేనే తినాలనిపిస్తుంది కర్రీని, అంత బాగుంటుంది. పోషకాలు బాగుంటాయి కదా, అందుకోసం అన్నట్టు మనం ఖచ్చితంగా తినాలన్నమాట. ఇప్పుడు ఇలా సరిపోను పచ్చిమిర్చి వేద్దాం. ఫస్ట్ తాలింపులో వేయద్దండి, ఇట్లాగే వేసేసుకోవాలి. సో కారం వేసేసుకున్నాం. కొత్త కారం ఇవాళ ఉండి మాకు స్టార్ట్ అనమాట. ఇవ్వాలంటే నిన్న సండే కూడా వండినాను ఇప్పుడే. సో 1.5 వేస్తున్నాను. ఒక పచ్చిమిర్చి వేసేసుకున్నాం కదా. మిర్చి మరి కారం ఉండేయండి, నెంబర్ 1 తెచ్చేసుకుంటాం ఎప్పుడు కానీ. కారం ఉండద్దు, కలర్ ఉండాలన్నమాట, అట్లానే ఉండాలి మాకు. సాల్ట్ వేసేసుకున్నాం. ఎందుకంటే 2 టమాటాలు వేసినాం మనం, కాజు పేస్ట్ వేసినాం కదా. సో కాజు వేసేసరికి ఏమైందంటే చప్పగా అవుతుంది అనమాట కూర. అందుకోసం ఉప్పు కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. అంటే చెప్తున్నాను, మామూలుగా అయితే వండినప్పుడు తెలియకుండా వేస్తారు కదా, అట్లాగా చప్పగా ఉంటుంది అనమాట. కాజు వేయగానే ఎంత కారం ఉందైనా చప్పగా అవుతుంది, అందుకోసమని కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సో ఇప్పుడు ఇవి వేసేసుకున్నాం. ఇవి నల్లగానే ఉంటాయండి, ఎట్లా ఉండే అనుకోవద్దు. ఇగో పైన తొక్క కూడా తీసేస్తాను నేను, వేడి నీళ్ళలో వేయగానే పైన పొట్టు అన్నది వచ్చేస్తుంది అనమాట. పుట్ట గొడుగులు. సో కొంచెం సేపు ఇట్లా మనం ఉంచేద్దాం, ఇట్లా ఇంకా కలిపేసేసుకుందాం. ఇట్లా వర్షం పడుతుంటే వేడి వేడి చపాతీ చేసుకొని కర్రీ వేసుకొని తింటే ఉంటుంది కదా సామిరంగా, సూపర్. ఇంకా ఏ మటన్ పనికిరాదు, ఏ చికెన్ పనికిరాదు. సో అదనమాట. సో ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. కొంచెము సేపు ఏం చేద్దామంటే మనం దీన్ని అట్లా వదిలేద్దాం. సిమ్లో పెట్టేసి ఉప్పు కారం అన్నది ఆ పీస్లకు పడుతుంది అనమాట. ఒకసారి దగ్గరికి చూద్దామండి. చూసిండ్రా ఎట్లా కనపడుతుంది? ఓకే. సో ఇప్పుడు కొంచెం ఉప్పు కారం అది చూద్దామండి. నేనైతే సరిపోనే వేసినాను, చూసేసుకోవాలంతే. పచ్చిమిర్చి అయితే తాలింపులో వేయద్దండి, మధ్యలోనే వేసేయాలి. కొంచెం సూపర్ సరిపోయింది కరెక్ట్గా. సో ఇప్పుడు మనం వాళ్ళకి సరిపోని మన గ్రేవీ ఎంత అవసరం ఉంటుందో అంత వాటర్ వేసేసుకుందాం. నేను ఇది మిక్సీ పట్టినాను కదా, ఆ జార్లోనే పోసేసుకున్నాం వాటర్. అందులో ఉంది కదా కొంచెం పచ్చి కొబ్బరి ఉండాలి ఒకటి, కాజు పేస్ట్ ఖచ్చితంగా ఉండాలి. నువ్వులు పల్లీలు అవి ఏమి వేయద్దు. సో దీని రెసిపీకి కాజు అండ్ పచ్చి కొబ్బరి. నా లక్కు పచ్చి కొబ్బరి కూడా ఉందన్నమాట. రెండుసార్లు పోయిండు పాపం వాడు తేవడానికి, రెండుసార్లు దొరకలేదంట. లేవే అమ్మా స్టాకు కొంచెం పాడైపోతే వాళ్ళు పక్క పడేస్తారు కదా, సో ఫ్రెష్ లేవంట అని చెప్పేసి వచ్చేసింది అనమాట. సో సరిపోతాయి. ఇంకా ఇప్పుడు గ్రేవీ చిక్కబడే వరకు మనం ఉడికించుకుందాం. కొంచెం మీడియంలో పెట్టేసి కదా ఒక 5 to 10 minutes దాదాపు అట్లా ఒక్కసారి చూద్దామండి మనం. ఇంకా కొంచెం దగ్గర పడాలి. సో 5 మినిట్స్ అయింది, ఇంకొక 2-3 నిమిషాలు, 5 to 10 అన్న కదా మధ్యలో అనమాట. చక్కగా ఇప్పుడు ఈ టైంలోనే మనం ధనియా పౌడర్ వేసేసుకోవాలి. అంతే, ధనియా పౌడర్ అండ్ కస్తూరి మేతి. సో కస్తూరి మేతి ఉంటే వేసుకోండి, లేకపోతే కొత్తిమీర వేసేసుకుంటే సరిపోద్ది అంతే. సో చూడండి ఇంకా అమ్మా ఇస్తుంది ఇంకా చూసిండ్రా. సో ఇట్లా వస్తూ ఉంటుంది చిక్కగా. ఇంకా కొంచెం ఇంకొక 2 నిమిషాలు పెట్టేద్దామండి. కొంచెం పడాలన్నమాట దగ్గర. సో సైడ్లో అంతా మనం అనేసుకుందాం ఇట్లా.
మూత పెట్టండి. సో చూద్దామండి. వావ్, దగ్గరగా పడేసింది, ఆయిల్ తీరింది. సో మనం ఆపేసుకుందామండి. ఎంత చిక్కగా సరిపోతుంది, బాగా చిక్కగా వద్దాక స్టవ్ కట్టేసుకుందాం. సో బౌల్లో తీసేసుకుందాం. సో ఫైనల్గా మన పుట్టగొడుగుల కర్రీ రెడీ అయింది. అదే మష్రూమ్ పుట్టగొడుగు అచ్చమైన భాష అన్నమాట. సో బౌల్లో తీసుకుందామండి. ఇందులోకి అయితేనే మనకి పక్కా అనమాట. ఇంకా సో వేసేద్దాం. చూసండి ఎట్లా కనపడుతుందో. కరెక్ట్. కొన్ని డిషెస్ ఏమైందంటే మనము బౌల్లో వేసిన దాన్ని బట్టి చూడగానే తినాలనిపిస్తుంది. సో కొన్ని కొన్ని ఇట్లా వేసుకోవాలన్నమాట. అదే గిన్నెలు వేస్తే కొందరికి నచ్చదు అనమాట. సో నేనైతే అట్లాగా చూడగానే తినేస్తా అట్లా. అయిపోయింది ఇంకా. సో ఫైనల్గా మన పుట్టగొడుగుల కర్రీ రెడీ అయిందండి. సో గ్రేవీతోని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you అండి. Please subscribe.